Construction of H O D secretariat towers one and two, D plus G plus thirty nine floors. వెయ్యి నూట వెయ్యి ఎనిమిది వందల తొంభై ఏడు పాయింట్ ఎనభై ఆరు కోట్లు. కొండమరాజుపాలెం, amaravathi. ఇదంతా కూడా టవర్ వన్ బేస్. ఇదంతా కూడా టవర్ వన్ వర్క్స్ జరుగుతున్నాయి. సెక్రటేరియట్ టవర్స్ మొత్తం ఐదు టవర్లు, ఐదు టవర్లు, ఐదు. ఒకటో టవర్ అంతకుముందు నీళ్ళలో మునిగిపోయింది కదా, అది. ఇవి టవర్లు three, four, five, thirty nine floor towers ఇవి. ఇవి టవర్స్.